హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో బుద్ధుడిని చూశారు కదా. రోజు నేను ఇలా దీపం పెట్టుకొని ఒక్క అరగంట సేపు బుద్ధుడి ముందు కూర్చొని ధ్యానం చేస్తాను. మనసు ప్రశాంతంగా ఉంటుంది. నన్ను చూసి మా యోడా కూడా రోజు కాసేపు బుద్ధుడి ముందు కూర్చొని ధ్యానం చేస్తుంది. ఇలా మీ ఇంట్లో కూడా ఒక బుద్ధుడి బొమ్మను పెట్టుకొని మనసు ప్రశాంతంగా ఉండటం కోసం, మీకున్న షుగరు, బీపీలు అన్నీ కంట్రోల్లో ఉండటం కోసం బుద్ధుడికి గనక ఇలా రోజు ధ్యానం చేసుకున్నారు అంటే, చూడండి, నన్ను చూసి మా యోడ చిన్న డాగ్ కూడా రోజు ధ్యానం చేస్తుందండి. ఇలా మనుషులు గనక చేశాము అంటే మనకున్న అనారోగ్యం అంతా మనకి దూరమై మంచి ఆరోగ్యాన్ని మనం పొందవచ్చండి. ఇలా చేసినందువల్ల మన మనసు ఆ రోజంతా ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. మనకి ఏ చెడు ఆలోచనలు రాకుండా అంత ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలా ధ్యానం చేసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా యోడాకి ఒక్క లైక్ కొట్టండి.